మే పదమూడు నుంచి ఇరవై ఐదు వరకు వృషభ రాశిలోని గురుడు అలాగే సూర్యుడు ఒకే రాశిలో సంచరించబోతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రెండు గ్రహాలు ఒకచోట కలవడం వల్ల కొన్ని రాశుల వారికి అనేక శుభ ఫలితాలు లభించే అవకాశం ఉంది. జీవితంలో పెను మార్పులు కూడా జరగవచ్చు. ఈ సమయంలో కార్యాల్లో విజయాలు వస్తాయి. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా మెరుగుదల ఉంటుంది. ఉద్యోగంలో అభివృద్ధి వంటి అంశాల్లో పాజిటివ్ మార్పులు ఉంటాయి. మంచి మంచి ఉద్యోగాల్లో సెటిల్ అవుతారు. ఎప్పటి నుంచో ఉద్యోగాల కోసం చూసేవారికి కూడా కొన్ని రాశుల వారికి జీవితం మారబోతోంది. ముఖ్యంగా మేషం, వృషభం, కర్కాటకం, సింహ, వృశ్చిక రాశి, అలాగే చివరిగా మకర రాశి వీరికి ఎన్నో యోగ ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఒకసారి చూద్దాం. ధనస్థానంలో గురు సూర్యుల సమభాగం జరగడం వల్ల మేషరాశి వారికి చెందిన వ్యక్తులు ఆర్థికంగా మంచి లాభాలు పొందుతారు. పెండింగ్లో ఉన్న డబ్బులు వచ్చే అవకాశాలు ఉంటాయి. పితృ ఆస్తికి సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్ ఉంటుంది. ఎప్పటి నుంచో రాని బాకీలన్నీ కూడా వసూలవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి వారికి. తదుపరి వృషభ రాశి. ఈ రాశిలోని గ్రహాల కలయిక జరగడం వల్ల జీవితంలో కొత్త అవకాశాలు వస్తాయి. వివాహ యోగం కూడా కనిపిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాలు కోరుకునే వారికి శుభవార్త ఉంటుంది. ఇంటర్వ్యూల్లో అలాగే పోటీ పరీక్షల్లో విజయం ఉంటుంది. స్థిరాస్తి సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టుకి సంబంధించినటువంటి సమస్యలు కూడా మీకు దూరం అవుతాయి. కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. తర్వాత కర్కాటక రాశి. ఈ రాశి వారికి లాభస్థానంపై గురుసూర్యుల దృష్టి వల్ల కొత్త ఆదాయ మార్గాలు ఉంటాయి. కొత్త వ్యాపారం ప్రారంభించవచ్చు. కొత్త యూనిట్లు స్టార్ట్ చేయవచ్చు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. ముఖ్యంగా పెట్టుబడుల నుంచి మంచి ఆదాయాలు వస్తాయి. ప్రగతి ఉంటుంది ఉద్యోగంలో. శుభకార్యాలు, సామాజిక గౌరవం కూడా పెరుగుతుంది. పలు అవార్డులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. రాజకీయ నాయకులకు కూడా మంచి పరిస్థితి కనిపిస్తోంది. తదుపరి సింహరాశి. ఈ రాశి వారికి దశమ స్థానంలో ఈ గ్రహాల సంయోగం జరుగుతోంది. ఈ రాశి వారికి వృత్తి రంగంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగులకి ప్రమోషన్ కనిపిస్తోంది. జీతాలు కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. ప్రభుత్వ రంగ ఉద్యోగాల్లో ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆరోగ్య సమస్యలు బాగా తగ్గుముఖం పడతాయి. ఇక భాగస్వామితో కొత్త అనుబంధం బలపడుతుంది. ఉద్యోగాల్లో వేగవంతమైన పురోగతి ఉంటుంది. విదేశీ అవకాశాలు ఉంటాయి. పిల్లల నుంచి గుడ్ న్యూస్ అయితే వినిపిస్తుంది. మకర రాశి. ఈ రాశి వారికి పంచమ స్థానంలో గురుసూర్యుల కలయిక వల్ల పిల్లల విద్యలో పురోగతి ఉంటుంది. వారికి ఉద్యోగాలు రావడం, విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. ఫైనాన్స్, షేర్ మార్కెట్ లావాదేవీల్లో లాభాలు పొందుతారు. ప్రభుత్వ గుర్తింపు, విదేశీ అవకాశాలు, అలాగే కుటుంబంలో శుభకార్యాలు ఉంటాయి. కుమారుడు లేదా కుమార్తె వివాహానికి సంబంధించి అడుగులు ముందుకు వేస్తారు. మొత్తానికి మకర రాశి, వృశ్చిక రాశి, సింహరాశి, కర్కటక రాశి, వృషభ రాశి వారికి అలాగే మేషరాశి వారికి ఈ మే నెల అత్యద్భుతంగా ఉండబోతుంది.